హలో అండి, నమస్తే. నా పేరు VK Mahalakshmi. ఇదిగోనండి వేరుశనగ గుళ్ళు నువ్వుపప్పు బెల్లంతో క కలిసిన కలిపిన లడ్డూలు తయారు చేసుకుంటున్నామండి. ఇది మీకు చూపించాలని వీడియో చేస్తున్నాను. వేరుశనగ గుళ్ళు నువ్వుపప్పు వేరువేరుగా సన్నసేగ మీద వేయించుకోవాలి. వేరుశనగ గుళ్ళకైతే పొట్టు తీయనవసరం లేదు, అది ఆరోగ్యానికి మంచిది. బెల్లం బెల్లం తాటి బెల్లం కానీ పాత బెల్లం కానీ వేసుకుంటే ఇంకా మంచిది. నాకు మా నేను మామూలు బెల్లమే వేస్తున్నానండి. మీ పిల్లలకి చేసుకునే ఫలమైతే మంచిగా అలా తాటి బెల్లం కానీ పాత బెల్లం కానీ వేసుకోండి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. తింటే మీకే తెలుస్తుంది, రోజు ఒక ఉండ తింటే. ఇదైతే ఇదిగో ఇలా చేసుకోవాలండి. ఈ వేరుశనగ గుళ్ళకి పై పొట్టు తీయకూడదు, పై పొట్టులోనే ఉపయోగాలు ఉన్నాయంటండి. ఇది నేనైతే ఇలా చేసి ఇలా ఉండలు చుట్టుకుంటున్నాము. ఇదిగోనండి ఇలా ఇలా అయితే వచ్చినాయి ఉండలు. మంచిగా ఇంట్లో పెట్టుకుంటే నిల్వ ఉంటాయి, పిల్లలకి ఆరోగ్యంగా ఉంటుంది. స్కూల్ నుంచి రాగానే పెట్టచ్చు. ఇదిగో ఇలా డబ్బాలో నిల్వ చేసుకోవచ్చు. దీన్ని విరిచి చూద్దామండి. ఇదైతే ఇలా ఉన్నదండి. ఉంటానండి.